Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Hare Krishna Prabhuji.
Hare Krishna Mataji.
Prabhuji, ప్రతి ఒక్కరు కూడా కృష్ణుని ఆరాధించే వాళ్ళు తన దగ్గర నుంచి ఏదో ఒకటి ఆశిస్తూనే ఆరాధిస్తుంటారు అని అనిపిస్తుంది చూసే వరకు. నిజంగా ఆయన నుంచి ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటారు అని మనకు అనిపిస్తుందండి. ఎందుకో తెలుసా? ఎందుకంటే మనం నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి. మీకు విషయం చెప్తాను. ప్రహ్లాదుడి దగ్గరికి నరసింహస్వామి ఆయన కోసమే ఒక అవతారాన్ని స్వీకరించారనమాట. అయితే హిరణ్యకశిపు సంహారం అంతా అయిపోయాక సింహాసనం పైన కూర్చొని, ఓ ప్రహ్లాద నీకేం కావాలో అడుగు అంటే, నాకేం వద్దండి అంటే, ఏ చెప్పు ప్రహ్లాద నీకేం కావాలో చెప్పు, ఏదో ఒకటి ఇవ్వాలనుకుంటున్నా అంటే, లేదు లేదు నాకేమొద్దు నాకేదొద్దు. ఏ అడుగుతావా లేదా అంటే, నువ్వు ప్రశాంతంగా ఉండయ్యా నాకేదొద్దు అని నరసింహస్వామికే నచ్చ చెప్తున్నాడు అనమాట ప్రహ్లాదుడు.
ఆహా!
చిట్ట చివరికి ఏదో ఒకటి అడగాల్సిందే, నువ్వు ఏదైనా అడగాల్సిందే, అడగంది నేను వెళ్ళను అని అంటే, సరే మా నాన్నని క్షమించేసేయ్ అని అడుగుతాడనమాట.
ఆ!
చూడండి, భక్తుడికి చిట్ట చివరికి ఏదన్నా అడగాలి.
నాన్నని.
వాళ్ళ నాన్నగారు ఎన్ని చేశాడండి ఈయనని ఈయనని తేళ్లతో కరిపించాడు, ఏనుగులతో తొక్కించాడు, సముద్రంలో పడేయించాడు, పర్వతం పై నుంచి కిందికి పడించాడు, విషం ఇచ్చాడు, చంపాలని చూశాడు.
ఆ!
ఏం చేసినా సరే చిట్ట చివరికి కోరుకో కోరుకో అంటే మా నాన్నని క్షమించేసే అన్నాడు. ఇది ఒక భక్తుడి యొక్క లక్షణం ఎలా ఉంటుందని.
హ్మ్. అవును.
ఈరోజే మేము కుంతి మహారాణి యొక్క ప్రార్థనలు చదువుతున్నాం భాగవతంలో.
హ్మ్.
ఆవిడ ఒక కోరిక అడుగుతుంది కృష్ణుని, ఏమంటుంది తెలుసా అండి? అయ్యా నాకు ఇంకా ఇంకా కష్టాలు ఇవ్వు జీవితంలో అని అడుగుతుంది.
హ్మ్.
ఎందుకయ్యా కష్టాలు ఎందుకు అని అంటే, కష్టాలు నువ్వు చాలా బాగా గుర్తొస్తావు, నీ గుర్తు మంచిగా ఉన్నప్పుడైతే నువ్వు గుర్తురావు కదా, కష్టాలు ఉన్నప్పుడు నేను నిన్ను వేడుకుంటా, కాబట్టి ఇంకా ఇంకా కష్టాలు ఇవ్వు నాకు అని చెప్తుంది కుంతి మహారాణి.
అవును. ఆ!
ఇది నిజమైన భక్తి అని అంటే.
ఓకే.
కాబట్టి భక్తు భగవంతుడి యొక్క భక్తి అని ఎప్పుడైతే ఉంటుందో, భక్తి ట్రాన్స్లేట్స్ టు ప్రేమ.
హ్మ్.
ప్రేమ, నిజమైన ప్రేమలో అండి వేరే వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం తీసుకోవాలి అని అనుకోం, మనం ఏమి ఇవ్వాలి అని ప్రయత్నం చేస్తాం. మా గురువుగారు ఒక విషయం చెప్తారు, love means service, love means sacrifice అని అంటారు.
హ్మ్. హ్మ్.
ప్రేమ అంటే త్యాగం, ప్రేమ అంటే సేవ.
ఆ!
కాబట్టి ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ స్వపేక్ష ఉండదన్నమాట, నిరపేక్ష భావనతో ఉంటుంది.
ఆ! అంటే
కాబట్టి భక్తి అని అంటే ఏమీ భగవంతుడి దగ్గర అడగాల్సిన అవసరం లేదండి.
ఆశించ హ్మ్.
ఎందుకంటే ఒక తల్లికి పిల్లవాడికి ఏమేం కావాలో అన్నీ తెలుస్తుంది. అలానే మనకి పరమాత్మ తండ్రి, మన పరమాత్మ తల్లి అని అనుకున్నాం అనుకోండి, మనం ఏమీ కూడా ఆశించాల్సిన అవసరం లేదు. ఆ భావన పెంచుకోవటమే భక్తి అని అంటే.
హ్మ్. అంత సులభంగా ఎలా వస్తుంది ప్రభుజీ ఆ భావన?
అది విశేషం. ఎప్పుడైతే మనం సాధన చేస్తామో, ఎప్పుడైతే భక్తుల యొక్క సాంగత్యంలో ఉంటామో, ఎందుకంటే అండి ఎలాంటి వాళ్ళ యొక్క సాంగత్యంలో ఉంటామో అలాంటి ఆలోచనలే మనకు వస్తాయి.
హ్మ్.
ఇలాంటి వ్యక్తుల యొక్క మనస్తత్వం దగ్గర ఉంటాం. మీకు ఒక విషయం తెలుసా అండి, సైకాలజీ చెప్తుంది you are average of the five persons you regularly associate with.
హ్మ్. ఆ!
ఏమంటుంది? మన మనస్తత్వం అట మన ఐదుగురు ఫ్రెండ్స్ లేదా మన ఐదుగురు కాన్స్టెంట్గా అసోసియేట్ చేసే వ్యక్తుల యొక్క యావరేజే మన మనస్తత్వం అవుతుంది.
ఐదుగురితో. ఓకే.
కాబట్టి ఎప్పుడు ఎవరైతే భగవంతుడికి నిరపేక్ష భావనతో భక్తి చేసే భక్తుల దగ్గర ఉన్నారనుకో, మనకు కూడా వస్తుంది.
అవును. అదే ధ్యాసలో ఉంటాం.
చూడండి, ఒక ఇనుముని అయస్కాంతం పైన బాగా రబ్ చేసి ఇనుము దగ్గర తీసుకెళ్ళామనుకోండి, వెంటనే అని లాగేస్తుంది.
హ్మ్. ఆ!
నిజంగా చెప్పాలంటే ఇనుముకి అయస్కాంతపు శక్తి లేదు, కానీ అయస్కాంతం వల్ల ఉండటం వల్ల ఇనుముకి ఆ శక్తి వచ్చింది.
అవును.
కాబట్టి మీరు దుర్లభమే, చాలా కఠినమే, కానీ ఎప్పుడైతే అలాంటి వ్యక్తుల యొక్క సాంగత్యంలో ఉంటామో అది చాలా సులభం అవుతుంది.
ఆ! హ్మ్.
అందుకే లోకే సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణే నౌక అని అంటారు.
హ్మ్. ఆ!
అది ముఖ్యం.
ప్రభుజీ, అంటే ఈ జనరేషన్ వాళ్ళు చాలామంది ఆధ్యాత్మికత, ఈ స్పిరిచువల్‌గా వెళ్ళడం ఇవన్నీ కూడా ఇవన్నీ ఒక మూఢనమ్మకం అని కొట్టిపారేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అసలు నిజంగా మూఢనమ్మకం అంటే ఏంటి? భక్తికి దానికి సంబంధం ఏంటి అసలు?
మీకు ఒక విషయం చెప్తానండి, భక్తి మూఢనమ్మకం కాదు. ఇప్పుడు చూడండి, ఒక ఒక వ్యక్తి ఒక రిటర్న్స్ రావాలి, ఒక ప్రాఫిట్ రావాలి అని అనుకుంటాడు. అప్పుడు ఏం చేస్తాడండి ఆయన? ఒక ఇన్వెస్ట్మెంట్ చేసి దాంట్లో నుంచి ప్రాఫిట్ కావాలి అని అనుకుంటే పద్ధతి ఉంటుంది.
అవును. హ్మ్.
ఏ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా నాకు ప్రాఫిట్ కావాలి, ప్రాఫిట్ కావాలి, ప్రాఫిట్ కావాలి అనుకుంటే ఎలా చెప్పండి?
హ్మ్.
ఒక వ్యక్తి అట జీవితాంతం భగవంతుడికి ప్రార్థన చేశాడట, నాకు లాటరీ కావాలి, లాటరీ కావాలి, లాటరీ కావాలి, లాటరీ కావాలి, లాటరీ కావాలి, లాటరీ కావాలి. లాస్ట్కి చనిపోయాడట.
హ్మ్.
భగవంతుడి దగ్గరికి వెళ్ళాడట. ఒరే, ఎలాంటి భగవంతుడు నువ్వు, జీవితాంతం ప్రార్థన చేశాను లాటరీ కావాలని, లాటరీ ఇవ్వలేదంటే భగవంతుడు అన్నాడట, అయ్యా నేను కూడా ఇవ్వడానికి వెయిట్ చేస్తున్నా, కానీ కనీసం నువ్వు లాటరీ టికెట్ కొంటే కదా నేను ఇచ్చేది అని అన్నాడు.
కొనకుండానే మొక్కుకుంటున్నాడు.
కాబట్టి నాకు లాటరీ కావాలి, లాటరీ కావాలి, కనీసం లాటరీ టికెట్ కొనయ్యా నువ్వు.
<laughs> అవును. అవును.
కాబట్టి కనీసం నువ్వు నమ్మకం పెట్టే స్వామి పైన ఆయన రెసిప్రొకేట్ చేస్తాను. నేనేం చేయను, నాకు భగవంతుడు కావాలి, ఇదంతా మూఢనమ్మకం. మూర్ఖ అవజానంతి మా మూఢ అని అన్నాడు కృష్ణుడు భగవద్గీతలో, మూర్ఖులు నన్ను తెలుసుకోలేరు అని.
హ్మ్. ఓకే.
చాలా సులభం అండి భగవంతుణ్ణి తెలుసుకోవటం అంటే, చాలా సులభం.
హ్మ్.
ఈ ప్రకృతి మనం పరిశీలన చేసిన ఏ మన భగవంతుడి యొక్క ఉనికి ప్రతి అణువులో ఉన్నది.
హ్మ్.
ఎవరికి తెలుస్తుంది? ఎవరైతే వినయంతో ఉంటారో వాళ్ళకి తెలుస్తుంది.
ఆ!
విద్య వినయేన శోభతే.
హ్మ్.
విద్య వినయాన్ని ఇవ్వాలి, అంతేకాని మూర్ఖత్వాన్ని పెంచకూడదు మనిషి లోపల. ఇప్పుడు చూడండి, మీకు మన శ్రీహరికోటలో మన శాటిలైట్ సెంటర్ ఉంది తెలుసు కదా.
ఓకే. అవును. ఆ!
వాళ్ళు ఏ శాటిలైట్ని లాంచ్ చేసే ముందైనా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారు.
హ్మ్.
తెలుసా మీకు ఈ విషయం?
తెలీదు ప్రభుజీ.
వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తారు. ఆ సూళ్లూరుపేటలో అమ్మవారు ఉంటుంది ఒక ఆవిడ ఆ శ్రీహరికోట దగ్గర, ఆవిడ దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తారు.
ఓకే. ఓకే. ఆహా!
దాని తర్వాత శాటిలైట్ని లాంచ్ చేస్తారు. అంత పెద్ద సైంటిస్టులు కూడా భగవంతుడా నా ప్రయత్నం నేను చేశాను, నీ దయ కూడా ఉంచనివ్వు.
ఓహ్! నమ్ముతున్నారు. అవును. అవును.
మనకి భక్తిలో ఇదే ముఖ్యమండి. కృష్ణుడిని కట్టేటప్పుడు యశోదమ్మ రెండు అంగుళాలు తక్కువ పడేది, మళ్ళీ ఇంకా తాడు తెచ్చేది, రెండు అంగుళాలు తక్కువ వచ్చేది.
హ్మ్. ఆ!
ఇంట్లో గోశాలలో ఉండే తాడంతా తీసి కట్టడానికి ప్రయత్నం చేసింది, అయినా సరే రెండు అంగుళాలు. చిట్ట చివరికి ప్రార్థన చేసింది, కృష్ణ ఇంత ప్రయత్నిస్తున్నాను నేను అని. అమ్మ అలసిపోవటం చూసి కృష్ణుడు కట్టబడ్డాడు.
హ్మ్.
ఆ రెండు అంగుళాలు ఏంటి తక్కువ అంటే మన ప్రయత్నం, భగవంతుడి యొక్క కృప.
ఓకే.
రెండూ ఉండాలి భగవంతుణ్ణి పొందాలి అని అంటే.
అవును.
మన ప్రయత్నం, స్వామి యొక్క కృప.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పుడైతే నువ్వు నీ శ్రద్ధ పెట్టు, ఫస్ట్ కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ చేయి, దాని తర్వాత భగవంతుడున్నా లేదు నేను మూర్ఖంగా చేస్తాను అని అంటే నీ ఇష్టం, ఎవరి కర్మ వాళ్ళకే బాధ్యత కదండి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి మూఢనమ్మకానికి భక్తికి సంబంధం లేదండి. భక్తి is very scientific, very logical, very emotional, very spiritual process అనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరైతే భక్తి మార్గంలో ఉంటారో, ఎంతో నాకు తెలిసిన ఎంతోమంది డాక్టర్లు, మీకు ఒక విషయం ఆశ్చర్యపోతారు.
ఆ!
మేము ఒకసారి ఒక డివోటీ డాక్టర్ దగ్గరికి వెళ్ళామన్నమాట, ఏదో చూపించుకోవడానికి.
హ్మ్.
అయితే ఆయన టేబుల్ పైన ఒక పెద్ద బోర్డు ఉంది, దాంట్లో ఏం రాసిందంటే I treat and God heals అని రాసింది.
ఆ! ఆ!
అంటే నేను ట్రీట్మెంట్ చేస్తాను కానీ నయం చేసేవాడు మాత్రం దేవుడు అని.
భగవంతుడు. మంచిగా ఉంది.
కాబట్టి ఆ భావన అందరికీ ఉండాలండి.
అవును. అవును.
కాబట్టి భగవంతుడి పైన నమ్మకం మూఢనమ్మకం కాదు, భగవంతుడి నమ్మకం నిజమైన నమ్మకం, వర్త్ ఇన్వెస్టింగ్ ఆ ఫేత్ అనేది.
<clears throat> హ్మ్. ఆ!
కాబట్టి ముందు మనం శ్రద్ధ పెట్టాలి.
హ్మ్.
మనకి భగవంతుడు ఇచ్చే ప్రేమను ఎప్పుడైతే మనం పొందుతామో దానికి ఇంకొక ఇదంటూ ఉండదన్నమాట.
ఓకే.
ఒకసారి ఒక డాక్టర్ చెప్పాడు, ఏ ఒక ఒక ఆయన హైసీలోకి తీసుకెళ్తుంటే కృష్ణారామ గోవింద రక్షించు తండ్రి అని అన్నట్టు. ఏ నేను ట్రీట్మెంట్ చేస్తుంటే దేవుడికి ఎందుకు ప్రార్థన చేస్తున్నాను, కాపాడేది నేను అని అంటే ఆయన అన్నాడట, అయ్యా నీ హాస్పిటల్లో చనిపోతారా జనాలు అంటే చాలామంది చెప్పారు, చంపేస్తున్నావు కదా నువ్వు అన్నాడు.
హ్మ్. ఆ!
ఏ నేను చంపట్లేదు నేను చంపట్లేదు నేను జస్ట్ బతికిస్తాను. బతికించినప్పుడు చంపేవాడివి కదా నువ్వే, రెండు రెస్పాన్సిబిలిటీ తీసుకోను. లేదు లేదన్న, నోరు మూసుకొని వెళ్ళు, మా కృష్ణుడు కాపాడుతాడు.
ఆ!
మహారే కృష్ణ రాకేకే రాకే కృష్ణ మారేకే. భగవంతుడు బతికించాలి అంటే బతుకుతాడు, భగవంతుడు తీసుకెళ్ళాలి అనుకుంటే ఆయన పిల్లలు తీసుకెళ్తాడు అని అన్నారు.
హ్మ్.
అప్పుడు డాక్టర్ కొద్దిగా వినయం వచ్చిందనమాట.
ఆహాహా!
కాబట్టి మనం ఎప్పుడైనా వినయంతో ఉండాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం.
హ్మ్.
శ్రద్ధ పెట్టు, నీకు జ్ఞానం వస్తుంది, భగవంతుడు ఎవరు ఏంటి అనే విషయాలన్నీ తెలుస్తాయి.
తెలుస్తాయి. ప్రభుజీ, ఆధ్యాత్మిక చైతన్యం అంటే ఏంటి? భక్తి, ఆధ్యాత్మిక చైతన్యం రెండు ఒకటేనా?
భక్తికి సంబంధించిన జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని ఆధ్యాత్మిక చైతన్యము అని అంటారు.
హ్మ్.
ఎప్పుడైతే మనం భగవంతుడి గురించి వింటామో, అందుకే చాలామంది అండి పూజలకి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు, వ్రతాలు నోములు చేయాలంటే చాలా ఎంతూజియాస్టిక్గా ఉంటారు.
అవును.
అదే నువ్వు వచ్చి భాగవతం వినరా నాయన అంటే ఎవరు రాడనమాట, గీత చదువురా బాబు అంటే ఎవరు రాడనమాట.
ఆ! ఆ!
ఎందుకు అని అంటే మనకి ఒక స్టెప్స్ ఆఫ్ డివోషనల్ సర్వీస్ ఉంటాయి. నవవిధ భక్తి మార్గములు అని అంటారు, మీరు వినే ఉంటారు కదా.
అవును.
మన ఛానల్లో ఒక ప్రవచనం ఉన్నది నవవిధ భక్తి మార్గాలపైన.
అవును ప్రభుజీ.
అందులో ప్రహ్లాదుడు వాళ్ళ నాన్నగారికి చెప్పినప్పుడు, ఏయ్ ప్రహ్లాద హాస్టల్లో ఏం చదువుకున్నావు అని అంటే ప్రహ్లాదుడు అన్నాడు, చదివించి నను గురువులు చదివి తిని సకల శాస్త్రములు చదువులలో చదువులలో మర్మమెల్లా చదివి తిని తండ్రి అని ప్రహ్లాదుడు అన్నాడు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యా నన్ను గురువులు చదివించారు, నేను సకల శాస్త్రములు చదువుకున్నాను, ఆ చదువులలో మర్మం అంటే ఎసెన్స్ ఆఫ్ స్క్రిప్చర్స్ నేను నేర్చుకున్నాను అంటే చాలా ఆనందపడతాడండి హిరణ్యకశిపు.
హ్మ్. ఆ! ఆ!
అంటాడు, ఏంటి ఆ సారాంశమో చెప్పు ప్రహ్లాద అని అంటే, శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం ఆయన అంటాడు.
ఆ! హ్మ్.
శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం. శ్రవణం అంటే ఫస్ట్ స్టెప్ ఆధ్యాత్మిక భక్తి మార్గం లేదన్నా ఉంటే భగవంతుడి గురించి వినటం, ఇది గుర్తుపెట్టుకో.
ఆ! హ్మ్.
శ్రవణం, దాని తర్వాత కీర్తనం అంటే భగవంతుడి యొక్క నామ జపం చేయటం, నిరంతరం భగవన్నామ స్మరణం చేస్తూ ఉండాలి.
కీర్తనం. ఆహా!
ఫస్ట్ ఎందుకు నేను జపం చేస్తున్నా, ఎందుకంటే జపం చేయటం భగవంతుని తెలుసుకోవటానికి అత్యంత ముఖ్యమైన మార్గము అని మనం విన్నాం కాబట్టి జపం చేస్తాం.
హ్మ్.
శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం, ఏదైతే మనం విన్నామో దాని గురించి స్మరణ చేస్తూ ఉండాలి.
హ్మ్. స్మరించుకో.
మొన్న మేము మాయాపూర్లో మా గురువుగారి యాత్ర అయిందనమాట.
హ్మ్.
మా గురువుగారు ప్రవచనాలు చెప్పిన విషయాలు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒకరోజు రాత్రి రెండు మూడు గంటలు నాకు నిద్ర పట్టలేదనమాట. అదే విషయాలు మనసులోకి వస్తూ ఉన్నాయి, మనసులోకి వస్తూ ఉన్నాయి. ఆ గురువుగారు ఏం చెప్పారు, ఈ విషయాలు ఎంత బాగా చెప్పారు అనే విషయం స్మరించటం అనేది చాలా ముఖ్యం.
ఆ!
శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాద సేవనం అర్చనం, దాని తర్వాత అర్చనం వస్తుంది, దాని తర్వాత పూజ వస్తుంది.
హ్మ్. ఆహా!
ఎప్పుడైతే మనం శ్రవణం కీర్తనం స్మరణం ఇవి చేస్తామో అప్పుడు మనం చేసే ఆరాధన ప్రేమతో భక్తితో భగవంతుడికి సమర్పణ చేయవచ్చు. కానీ మన వాళ్ళు ఏంటి, ఈ మూడు స్టెప్పులు తీసేసి డైరెక్ట్ పూజ డైరెక్ట్ వ్రతం అందులోకి వెళ్ళిపోతారనమాట.
హ్మ్. పూజ. ఆ!
కానీ ఫస్ట్ వినాల్సింది భగవంతుడి గురించి, ఫస్ట్ చేయాల్సింది భగవన్నామ స్మరణ, దాని తర్వాత భగవంతుడు ఏం చెప్పారు, మన గురువులు ఏం చెప్పారు, భక్తులు ఏం చెప్పారని స్మరించుకోవటం.
హ్మ్.
దాని తర్వాత మనం మెల్లమెల్లగా ఇలా.
హ్మ్.